తో స్వాగతం చెప్పవలసిందిగా బ్యాంకు ఏజిఎంస్ బాలకుమార్ వారి సభ్యులు, సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, పెద్దలు శ్రీ నూకసాని బాలాజీ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారి చోటు జరుగుతున్నది. వీరి సమయంలో సంఘములో కార్యదర్శులుగా పనిచేసిన వారిని రాష్ట్ర బ్యాంక్ బ్రాంచీలకు ఇరవై తొమ్మిది అనుబంధంగాను రెండు వందల తొంభై రెండు సహకార సంఘాల్లో సుమారు నాలుగు వందల మంది సంఘ వేతన కార్యదర్శులను నియమించి తద్ మరియు ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల ఆధ్వర్యంలో జిల్లాలో సహకార ఉద్యమం ద్వారా సంఘాలు ఏర్పరిచి ప్రకాశం జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వ్యాపారం చేయుచున్నది. ఇందులో స్వర్గీయ శ్రీ పాటిబండ్ల గోపాలస్వామి గారి చొరవతో గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా మరియు కర్నూలు జిల్లా నుండి స్థాపించబడింది. ఈ బ్యాంకు ప్రారంభించినప్పటి నుంచి వీరి సంఘంలో దీర్ఘకాలిక మరియు ఏకవార్షిక పథకం అమల్లోకి వచ్చి ఉన్నది. చైర్మన్గా చేసి ఉన్నారు. వీరి సమయంలో దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక.
ఈరోజు సీతారామయ్య గారు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా, PDCC బ్యాంక్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు నియమించడం అనేది చాలా అభినందనీయ విషయం. ఆయన నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి కాలంలో ఈ బ్యాంకు దినదినాభి అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పూజలు దామచర్ల జరా
ఈరోజు మన డాక్టర్ గారు సీతారామయ్య గారు PDCC బ్యాంక్ చైర్మన్ అయిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు నమస్కారం.
చాలా సున్నితమైనది. సీతారామయ్య గారు చైర్మన్గా మనం డాక్టర్గా వృత్తి చేసి ఉండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ బ్యాంకులు అందరికీ తెలిసింది ఏంటంటే లోనింగు, రికవరీ, ఇంపార్టెంట్. సో లోన్ ఇచ్చేటప్పుడు ఎవరికి ఇవ్వాలి, selection of the candidate is very important. ఇక్కడ ఏమైందంటే మనకు అన్ని పిఎస్సిఎస్ ఉంటాయి, primary cooperative agri societies. P S C అంటే ఫార్మర్స్, రైతులకు సంబంధించినటువంటి ఇవి. ఆయన ధ్యేయం వల్ల ఏంటంటే రైతు ధ్యేయము అనేది దృష్టిలో పెట్టుకొని వారికి లోన్ ఇవ్వటంలో కూడా ప్రప్రథంగా పరి ప్రయారిటీ ఇస్తూ పిఎస్సిస్ అన్నింటిని కూడా స్ట్రెంగ్తన్ చేసేటువంటి బాధ్యత వారు తీసుకోవాలి.
ఒక బ్యాంక్కి చైర్మన్ అంటేనే అది చాలా కష్టతరమైనటువంటి బాధ్యత, బాధ్యత బాధ్యతతో కూడినటువంటి బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు మన మన ముందు మాట్లాడినటువంటి డాక్టర్ గారు అయితే చెప్పారు, ఇది అందరూ కూడా నిబద్ధతతో పనిచేసినప్పుడు మాత్రమే దేనైనా సరే అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. అందులోనూ కూడా బ్యాంకులు అంటేనే ముఖ్యంగా అందరూ అనుకునేది లోన్లు. మనం ప్రతిదానికి కూడా మనకు ఒక ఇల్లు కట్టాలన్నా, లేదంటే ఒక మనం పొలంలో ఏమైనా విత్తనాలు వేయాలన్నా, పంటలు పం లోన్ తీసుకునేటప్పుడు చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు రికవరీ చేయగలరా లేదా అని చూసిన తర్వాతనే, అనేక రకాల ఇన్స్పెక్షన్స్ చేసిన తర్వాతనే లోన్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది వందల కోట్లు లోన్లు తీసుకుంటారు. వందల కోట్లు వేల కోట్లు లోన్ తీసుకున్న వాళ్ళు చాలా ఈజీగా లోన్ వస్తుంది. కానీ చాలా వరకు వాళ్ళు కట్టకుండా ఉండేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ చిన్న చిన్న రైతులు లోన్లు తీసుకునేటప్పుడు వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారు. అంటే వాళ్ళు కడతారో కట్టరో అనే భయం. తీసుకున్న లోన్ తక్కువైనప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే అక్కడ పరువు కోసమో పరపతి కోసమో ఖచ్చితంగా వాళ్ళు లోన్ కట్టడానికి ఇష్టపడతారు. అయినా వాళ్ళకి లోన్లు ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పాలు గురి చేయడం జరుగుతుంది. అలా కాకుండా మిస్గైడ్ చేయకుండా ఖచ్చితంగా, ఎందుకంటే వారు డాక్టర్ వృత్తి నుంచి ఈరోజు మరి ప్రజాసేవ చేయడానికి మరి ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి మరి వారి హయాంలో మనం ఇప్పుడు ఎవరైతే ముందుగా మనం చెప్పుకునే వాళ్ళందరూ కూడా చాలా బాగా వాళ్ళ టైంలో ఎంత బాగా పనిచేశారు, బ్యాంకు డెవలప్మెంట్కి కృషి చేశారని ఎలాగైతే మనం అనుకుంటున్నామో అదే విధముగా అలాంటి కృషి మరి వీరికి కూడా మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఖచ్చితంగా ఈ బ్యాంకు డెవలప్మెంట్కి మీ తోడ్పాటును మరి మన చైర్మన్ గారికి అందించవలసిందిగా కోరుతూ బ్యాంకులు దీనికి అనుబంధంగా కానీ అందరినీ కూడా మరి అని అందరినీ కూడా మరి దృష్టిలో పెట్టుకొని అందరితోనూ కూడా సమన్వయం చేసుకుంటూ ముఖ్యంగా ఎంప్లాయీస్ మరి చైర్మన్ గారికి ఈ యొక్క ఈ యొక్క పదవి కొత్త కొత్త కాబట్టి వారిని మరి మిస్లీడ్ చేయకుండా మిస్గైడ్ చేయకుండా.